బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది.
కూర గోంగూర బచ్చల కూర కొత్తిమీర కరేపాకు.
ఆ?
గ్యాన్ చరణ్.
రామ్ చరణా?
గ్యాన్ చరణ్.
నేను ఇప్పుడు దొంగతనం చేస్తున్నాను, ఎలా చేస్తాను ఏంటో చూడండి. ఇటు చూడు, ఇటు చూడు, బాగుందా? తీసుకెళ్ళిపోదామా ఇంటికి?
అవును.
Hello hi everyone, welcome back to my channel Madhureddy official. So మేము రాయల చెరువులో ఉన్నాం కదా అండి. ఇప్పుడు మనకి తిరుపతిలో ఏంటంటే గంగమ్మ జాతర స్టార్ట్ చేశారు కదా, అక్కడ జాతర స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ రాయల చెరువులో కూడా స్టార్ట్ చేస్తారు. అయితే మీకు ఇక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది, అక్కడ గంగమ్మ తల్లి టెంపుల్, వేప చెట్టు ఉంది కదా. సో రాయల చెరువులో ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ నైట్ అంబలి చేసుకొని మార్నింగ్ టెంపుల్ కి వచ్చి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదిస్తారు. ఎప్పుడైతే మనకి తిరుపతిలో జాతర స్టార్ట్ అవుతుందో రాయల చెరువులో కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు మీకు ఆ వీడియో చూపిస్తాను. లాస్ట్ టైం కూడా ఒకసారి వీడియో చేస్తాను, ఎలాగో ఈ టైంకి ఇక్కడే ఉన్నాను కాబట్టి మళ్ళీ మీకు షూట్ చేసి చూపిస్తాను. అండ్ మా వదిన వాళ్ళు కూడా ఊరు వెళ్తున్నారు. సో ఈ రోజు బ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను అక్కడ టెంపుల్కి వెళ్ళి ఏం జరుగుతుంది అంటే చూపిస్తా. డ్రెస్ మా వదింది, నేను తెచ్చుకున్న బట్టలన్నీ అయిపోయినాయి, మా వదిన ఇచ్చారు. కొంచెం లూజ్ గా ఉంటది, సమ్మర్ కాబట్టి కాటన్ కొంచెం కంఫర్టబుల్ గా ఉంది. సో ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత నేను అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తాను. ఓకే, మీ పేర్లేంటి?
చెప్పురా.
మీ పేర్లు లేవా?
చెప్పురా పేరు చెప్పు. గ్యాన్ సుందర్.
గ్యాన్ చరణ్.
ఆ?
గ్యాన్ చరణ్.
రామ్ చరణా?
గ్యాన్ చరణ్.
ఏం పేరు నీ పేరు?
గ్యాన్ సార్.
లోయల్.
ఆ?
లోయల్.
లోయల్, నోయలా?
నోయల్
దేనికిలా?
రోజు జాతర కదా వేషాలు.
ఆహా, ఈ బాగున్నారల్లా మీరు.
ఏయ్ ఏ మేడం మీరు కూడా.
యో ఏడకయ్యా నువ్వు? ఫస్ట్ టైం అబ్బా మా ఆయన లుంగి కట్టుకొని జీప్ ఎక్కాడు, బొలెరో.
ఏందక్క అలా చూస్తున్నారు?
స్టార్ట్ చేయండి సార్. సో మొత్తానికి ఎట్టకేలకు మేమైతే మామిడి తోటకి వెళ్తున్నాము. మా అదృష్టం ఎలా ఉందంటే ఎప్పుడు మేము మామిడి తోటకి వెళ్ళాలనుకున్నా ఇక్కడ మొత్తము గాలి ఉరుములు అన్నమాట. రెండు రోజుల నుంచి అయితే మొత్తము చినుకులు పడతా ఉన్నాయి. ఈ రోజు మొత్తానికి అయితే వెళ్తున్నాము. అండ్ మా డ్రైవర్ ని చూపిస్తా. హాయ్ డ్రైవర్ గారు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మా డ్రైవర్ సిన్సియర్ డ్రైవింగ్. ఆ మధ్యలో ఒక ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తా. మా వాళ్ళకి ఇంకొక తోట ఉంది, మా వదిన వాళ్ళది, అది కూడా చూపిస్తా. నేను ఇప్పుడు సైలెంట్ నేను ఇప్పుడు దొంగతనం చేస్తున్నాను.
మామిడికాయ
ఎలా చేస్తాను ఏంటో చూడండి.
మామిడికాయలు
సరిపోయారు ఇద్దరూను.
ఇంకోటి పోయి ఇంకోటి పోయి ఇంకోటి పోయి. నేను పట్టుకుంటాను పట్టుకుంటా ఇంకోటి పోయి.
కొట్టేస్తారేమో.
ఎత్తుకో, నేను కోస్తాను, పట్టుకో. ఎత్తుకో, నేను కోస్తాను, నేను కోస్తాను గట్టిగా. అవును సరిగ్గా ఎత్తుకాక. కొంచెం ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
రావట్లేదే.
ఒక్కసారి
వద్దులే పద. సో ఆవిడ ఎవరో చూస్తుంది కిషోర్, పద, అదే పోయింది రిస్క్. దొంగతనం చేస్తే ఎంత మజాగా ఉందో తెలుసా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
సో ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి. పూరి మేకలు.
ఏం చేయదు, ఏం చేయదు, ఏం చేయదు. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. అది మా నాన్న ఎత్తుంది.
ఏ పూర్వి, చిన్న మేక పిల్ల
ఏది?
అక్కడ. ఏ అది బయటకు వస్తుంది, ఆగు ఆగు.
ఇది చూడు, ఇది చూడు, బాగుందా?
బాయ్.
తీసుకెళ్ళిపోదామా ఇంటికి?
అవును, అర్జున్ అర్జున్ మాది పోతుంది పోతుందా?
ఏయ్, ఎన్ని రోజులు అయింది పుట్టేది?
ఎత్తుకో నాన్న, ఎత్తుకో. సో మా దగ్గర ఏంటంటే బేనీసా అండ్ బెంగళూరు కాయలు ఉన్నాయి. బేసిక్ గా మేము వాళ్ళ తోటలో వీళ్ళ తోటలు చూసినప్పుడు నేను ఈ తిరుపతి సైడ్ మొత్తము చాలా మ్యాంగోస్ చూసాను. కోసుకోవాలనుకున్నాను కానీ ఏదో ఒక తెలియని భయం, ఏమన్నా అంటారేమో అని చెప్పి.
పోయి పోయి ఊరికి.
సో ఇది మా తోటే కాబట్టి ఇంకా మాటలు రావట్లే. ఎన్ని కాయలు ఉన్నాయో కిషోర్?
యాక్చువల్లీ ఈసారి తక్కువ ఉంది కాపు.
ఈసారి కాపు తక్కువ ఉంది, లేదంటే మా ఇంటికి బోల్డ్ మ్యాంగోస్ వచ్చేసేవి.
లేదంటే మా పసందు అన్నీ ఉన్నాయి.
యాక్చువల్ గా మాకు వదిన బాగా పంపిస్తారు. మా పక్కనున్న వాళ్ళకి, తర్వాత మా రిలేటివ్స్ కి, మా ఫ్రెండ్స్ కి అందరికి పంచి పెడతా ఉంటాము. ఈసారి అసలు మాకు మ్యాంగోసే రాలేదు.
వామ్మో, మా ఇది ఎంత పెద్దదో చూడు. ఇది ఎంత పెద్దదో చూడు.
ఓకే,
మమ్మీ ఇంగో
తినము గాని ఏదో ఒక తెలియని ఒక హ్యాపీనెస్ అంతే. ఈ మ్యాంగోస్ ఇవన్నీ ఫ్రూట్స్ చూస్తే.
ఈ పండాక పట్టుకోమా.
ఎక్కడ పట్టుకోవాలి నేను?
కడగాలి మధు.
అయ్యో మా కెమికల్స్ ఉంటాయి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
స్వీటే ఉంది.
స్వీట్ ఉంటుంది, కడుక్కొని తింటే ఏమైంది? ఏయ్
నాన్న ఇక్కడ చిన్న
చిలక కొట్టాడు చూడు, ఆగు ఆగు.
ఇది పండింది.
కాదు, చిలక కొట్టింది.
సో ఇది వచ్చి హిమామ పసంద్ అంట.
అంటే
హిమామా పసంద్ కాదు, ఇమాం పసంద్.
హిమ హిమాం పసందు.
అంటే
యాక్చువల్ గా నిజం చెప్పాలంటే ఆ మ్యాంగోస్ లో కూడా ఆ ఇన్ని నేమ్స్ ఉంటాయని నాకు తెలీదు. ఓపెన్ గా చెప్తున్నా, నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మలుగుబా, హిమా హిమా పసందు, ఆ ఏంటి కిషోర్ ఇంకోటి బేనిసా, ఇవన్నీ చెప్పేవారు.
బేనీసా,
ఈ అమ్మ ఈ పేర్లన్నీ ఎవరు పెట్టారు అనుకున్నా, కాదరు అంటే చాలా ఉన్నాయి పేర్లు, నాకు అస్సలు తెలియదు.
కాదరు, కాదర్.
నాకు తెలిసింది ఒకటే పేరు, బంగినపల్లి రసాలు.
ఆ, మా ఇందాక నుంచి దీని ఇంత పెద్ద కోసిన
మొత్తానికి అయితే నీ కూతురు సాధించింది.
పెద్దది ఇంత.
వెళ్ళండి బాబు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బా, ఇది ఎన్ని కేజీలు ఉంటది?
పది కేజీలు.
కేజీలు.
హాఫ్ కేజీ ఉంటుందా?
హాఫ్ కేజీ కాదు, వన్ కేజీ.
మామిడి తోటకు వచ్చాం కదా, మాటలు రావట్లేదు కిషోర్.
నానా, ఇది టూ కేజీస్ ఉంటది.
కిషోర్ తొందరలో ఇలాంటి పెద్ద తోట ఒకటి కొనే కిషోర్, మనమే ఉందాం ఇరవై నాలుగు గంటలు ఏడా.
పెద్దది ఉంది.
కొయ్య వద్దు వద్దు కొయ్య ఇవంతా ఇమాం.
కోయ కోయకలేదు.
సో మనం ఇలాంటి ఒక పెద్ద తోట కొనేసుకున్నాం కిషోర్. కొనేసుకొని నువ్వు నేను ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉందాం కిషోర్. నాకు ఇక్కడ నుంచి వదిలి రావాలని లేదు.
కొరకు ఊరికి అన్ని.
ఎప్పుడు కోస్తారో చెప్పు, నేను వస్తాను వాళ్ళతో పాటు, నేను కూడా కోస్తా. అవి ఏంటి?
దేని సార్?
అవి బేనిసానా? ఎలా తెలుస్తాయి కిషోర్ ఇన్ని పేర్లు మీకు? ఇవన్నీ బేనిసా. నాకు ఏమన్నా జామకాయలు మామిడికాయలు దొంగతనం చేయాలంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు బాగా చేసేదాన్ని. ఎక్కడన్నా మ్యాంగోస్ అవి కనబడితే మామిడికాయలు కొయ్యడాలు, షూటింగ్స్ అవన్నీ చేసేదాన్ని. అసలు రియల్గా ఇంత పెద్ద తోట ముందే తీసుకొస్తున్నా. కిషోర్ ఇటు పడిపోయినాయి, పండింది ఇది. పూర్వి
అది ఇప్పుడే తింటే పండలేదు అది వదిలే.
పండింది కిషోర్.
పండింది కాదు, ఎండకి ఉక్కిపోయింది.
సో ఇన్ని కాయలు చూస్తుంటే అసలు నాకు మాటలే రావట్లేదు.
ఇది హిమాం పసంద్ మళ్ళా.
హిమా పసందా? ఇది కూడా, ఇది బేనిసా?
ఆహా, అది హిమాం పసంద్.
హిమాం పసందు. ఇవి ఎలా గుర్తుంటే పేర్లు రాసుకుంటే అయిపోద్ది కదా చెట్లకి.
షేప్ ఏదో
అంటే రెగ్యులర్ గా మ్యాంగోస్ తినే వాళ్ళకి పండించే వాళ్ళు తెలుస్తుంది. ఇదంతా తోటనే తిరగాలంటే ఒక రోజు సరిపోదేమో. తిరిగి నాకు మొత్తం చెమటలు వచ్చేస్తున్నాయి.
చాలా.
సో ఒకసారి ప్లాన్ చేసుకొని రావాలి నెక్స్ట్ టైం. ఎప్పుడు ఇటురా ఇటురా లేకపోతే. సో ఒక రోజు అంతా ఇక్కడే ఉండాలి, మంచిగా పిక్నిక్ లాగా వచ్చి ఆ వండుకొని తినేసి మంచిగా ఇక్కడ అంటే ఆటపాటలు పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ ఉంటే ఆ మజా మామూలుగా ఉండదు.
సో ఇలాంటి గ్రీనరీ ఇష్టం లేని వాళ్ళు ఎవరికి ఉంటుంది చెప్పండి, అందరికి ఇష్టమే. మంచి అట్మాస్ఫియర్ ఇదంతా. అబ్బా, మాటలు కూడా రావట్లే నాకైతే, అంత పిచ్చి పిచ్చిగా నచ్చింది. ముందే తెలుస్తుంటే నేను రెగ్యులర్ గా వచ్చేదాన్ని, నాకు అసలు ఇక్కడ ఉందని తెలియదు. ఫస్ట్ టైం వచ్చినా నెక్స్ట్ డే ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడికి వస్తానే ఉంటా. సో నాకైతే నిజంగా మాటలు రావట్లేదు, ఎందుకంటే బేసిక్ గా నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టము. ఇలాంటి మ్యాంగోస్ తోట నాకుంటే గనుక రోజు ఈడకొచ్చి మంచిగా చద్దన్నం తెచ్చుకొని మంచిగా చద్దన్నం తెచ్చుకొని ఇట్లా చెట్టు కింద కూర్చొని మంచిగా ఆస్వాదిస్తూ ఉండేదాన్ని. ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండేదాన్ని. నాకు అంత నచ్చింది తోట అయితే. ఎట్టకేలకు నా డ్రీమ్ నిజమైంది అబ్బా. ఎన్ని సంవత్సరాలకి ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నా, ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది. ఫస్ట్ లో చూసాం కదా ఇందాక మనము, అక్కడికి వెళ్దాం.
ఎందుకు అదే ఇదిగో ఇగో స్టార్టింగ్.
స్టార్టింగ్ చూసాం కదా. ఏవి కిషోర్ సా డాన్స్ చేయి కిషోర్. బంగినపల్లి మామిడి పండు ఇటు చూడు, రంగు మీద ఉంది. ఆ, ఆ.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది.
కిషోర్ ఈ కాయకి పట్టుకో, కాయ పట్టుకో కిషోర్, బాగుంటది. ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. కిషోర్ ఇటు చిలక్కొట్టింది, చిలక్కొట్టింది కోసే
పిల్లకొట్టలేదు, అది పోయింది, మాగి పోయింది అది.
తీసే, ఏం కాదు తినేద్దాం.
ఆహా.
అయ్యయ్యో పులిహార అయింది మొత్తం.
అయ్యయ్యో పులిహోర అయిందా?
తినా వదిలే వదిలే.
నువ్వే పట్టుకున్నావా? చూడు ఎంత క్యూట్.
నేనేం తీసుకెళ్ళను మీ పిల్లని. అరే నేను తీసుకు ఈ రా కిషోర్, దీని ఎక్స్ప్రెషన్ ఎంత భలే పెడుతుందో చూడు. చూడు కిషోర్ ఎలా పెడుతుందో చూడే.
మరి దాని పిల్లని టచ్ చేస్తాను. అరే కొడుతుంది
లే కొడుతుంది కొడుతుంది ఇంకో చూడే.
బాయ్ పూర్వి.
అది పిల్ల దగ్గరికి వెళ్తున్నాం అనుకొని కోపంగా చూస్తుంది నా వైపు.
ఎందుకు?
అదిగో
నేనేం చేయలేదా మీ పిల్ల? ఏయ్, నేను ఇప్పుడు ఏం చేయలేదు, సైలెంట్.
మా మా
కొడుతుంది
స్మార్ట్గా ఉన్నానా? అందంగా ఉన్నానా? నీకంటే అందంగా ఉండి ఉంటానే.
అది
ఇది ఇది నువ్వు దగ్గరికి వచ్చి
పూర్వి ఇక్కడ ఉండిపోదామా నాన్న మనము?
ఉండిపోదాం.
చెప్పాలంటే ఇక్కడ మనము వాకింగ్ వస్తే ఫుల్ ఫ్యాట్ లాస్ అవుతాము, అంత స్వెట్ వస్తుంది కొంచెం నడిచినందుకే. ఇంకే రోజు నడిస్తే స్లిమ్ అయిపోతాము.
మమ్మీ వాటర్.
ఇంట్లో వచ్చింది,
ఆ?
ఇంట్లో ఇంకో పనసకాయ ఎదురుగా.
ఏవి? ఏ పనస తోట.
తోట కాదు, కాయ చెట్టు.
ఆ పనస చెట్టు. కిషోర్ ముగ్గలేదా?
అప్పుడే మగ్గ, ముగ్గ కాదు మగ్గ,
ముగ్గడం అనరా?
మగ్గ.
ముగ్గడం అంటే కాయలు అంటారా? సో ఇది ఇంకా మగ్గాలి, మగ్గితే అప్పుడు కోసుకొని తినొచ్చు. ఇక్కడ ఒకటి అక్కడ రెండు ఉన్నాయి. ఇది ఒకటే నా చెట్టు? నువ్వు స్ట్రైట్ తీ. ఆ ఇది ఒకటేనా? ఇది మాగినట్టు ఎట్లా తెలుస్తుంది మరి?
ఇప్పుడే మాలే, ఇంకా చిన్నదే కదా, పెద్ద సైజు.
సో మాకు పనసవి తొక్క చెప్పు కిషోర్, పనస లోపల చెప్పు. పనస తొనలు ఇక్కడి నుంచి వస్తాయి. మా వదిన కూడా ఈజీగా అది కట్ చేస్తారు, భలే కట్ చేస్తారు. కొంతమందికి కష్టం అవుతుంది కానీ ఈజీగా అది కట్ చేసి లోపల ఉన్న తొనలన్నీ తీస్తారు. కాలు పైకెట్టు, కాలు పైకెట్టు.
చిన్న బాబు రూపే దాన్ని ఇప్పుడు
చిన్నప్పుడు మా పూర్వికని మంచిగా తలస్నానం చేపిచ్చేసి ఇలాంటి ఉయ్యాల్లో పడుకోబెడితే ఎక్కువ నిద్రపోయేది. చిన్నప్పుడు అంటే వీళ్ళు ఎంత నిద్రపోతే ఆ నిద్రట్లో అంత ఎదుగుతారు అంటారు, బాగా పడుకోనేది. బట్ ఇప్పుడు అమ్మో దానికి క్వైట్ ఆపోజిట్, నరకము. చిన్నప్పుడే రైటు సైలెంట్ గా మంచిగా పడుకోనేది, ఇప్పుడు పడుకోబెట్టినా పడుకోదు.
చిన్న పాపని గుర్తు చేస్తుంది.
తిను నువ్వు. ఇదంతా బావి.
ఇదంతా బావి కాదు, ఇది బావి.
నాకు కొంచెం వాటర్ ఫోబియా ఉంది.
ఇదంతా బావి కాదు, ఇది బావి.
వంకాయ వంకాయ మమ్మీ వంకాయ.
వదిన వాళ్ళ తోటకు వచ్చినాము. ఇక్కడ ఏంటంటే వంకాయలు, బెండకాయలు, చెరుకు అవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ వంకాయలు బెండకాయల తోట. అక్కడ వచ్చేదంతా చెరుకు. అయితే ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, నేను ఆలోచిస్తున్నాను ఏం వేయాలా అని చెప్పి.
బీదర్ నుంచి ఇసుక తెచ్చి చల్లు ఏదో ఒకటి.
బీదర్ నుంచి ఇసుక తీసుకొచ్చి జల్లుతాను. ఇదంతా ఓపెన్ ప్లేస్. నా క్రియేటివిటీ ఉపయోగించి ఏమన్నా చేస్తాను.
తీస్తా. నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సో ఫస్ట్ అయితే వెళ్ళి నాకు ఆల్రెడీ అక్కడ వంకాయలు అవి కోస్తున్నారు, ఇప్పుడు మార్కెట్కి పంపిస్తారు. నాకు ఇష్టం వెజిటేబుల్స్ కోయడం. కొన్ని కోస్తారా కిషోర్? కిషోర్ అయితే నన్ను పిచ్చిదాన్ని చూస్తున్నాడు చూస్తున్నాడు అప్పటి నుంచి.
అలా బిహేవ్ చేస్తున్నావు మరి. పిచ్చిదాన్ని తీసి తోటలో పడేసినట్టుంది నాకు.
ఇష్టం ఉంటే ఇలానే ఉంటుంది కిషోర్.
కూలి ఎంత తీసుకుంటున్నావు మధు?
కూలి ఎంత ఇస్తారు వదినా?
ఐదు వందలు ఇస్తా కానీ పోయి.
బాబా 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 రుచి
అబ్బా ఏంటి ఇంత ఎంతసేపు గంటకా?
గంటకు కాదు, ఒక రోజుకి.
గంటకి మీ మామ
గంటకి ఇస్తారు.
రోజుకి ఐదు వందలా?
పెట్టాడా?
అట్లా అయితే నేను నిదానంగా కోస్తా.
నిదానంగా వస్తే వందే ఇస్తారు,
ఆహా మరి రోజుకి ఐదు వందలు ఇస్తే మరి నిదానంగా కోస్తా.
నిదానంగా కోయరు.
వదినా నేను ఊరుకోండి తీసుకెళ్తా ఇవ్వండి.
తీసుకెళ్ళి మరి ఎప్పుడు బయలుదేరుతారనా?
చిన్న కోయిక్ మరి.
చిన్నవి కాదు కిషోర్, పెద్దవే.
ఆ ఉన్నీలేనా?
ఏ పూర్విక?
నన్ను రావా అమ్మా?
సో ఇప్పుడు ఈ వంకాయలన్నీ మార్కెట్కి వెళ్తాయి. మార్కెట్లో కూడా నేనే అమ్ముతాను.
అయ్యో
వద్దా?
నాన్న బుజ్జి వంకాయ నాన్న, ఇంగో నాన్న బుజ్జి వంకాయ.
సో ఇది వచ్చి గోరుచిక్కుడు,
ఏమంటారు మామూలుగా తెలుగులో?
గోరుచిక్కుడు అంటారు మా సైడు,
మా సైడ్ ఏమంటారు?
గోకరకాయ అంటారు. ఆహా ఒక నిమిషం ఉండు. మొన్న అత్తమ్మ చేసింది ఏంటి ఏదో మటిక్కాయ, మటిక్కాయ పప్పు, మటిక్కాయలు, మటిక్కాయనా?
<laughs> మట్టిక్కాయ
మటిక్కాయ, గోకరకాయ అని కూడా అంటారు కిషోర్.
అంటారు కానీ మట్టి అంటారు అని చెప్తున్నా.
ఎవరో కామెంట్ పెడతారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాంగ్వేజ్ మారుతారు.
మా సైడ్ అయితే అంటే రాజమండ్రి సైడ్ అయితే గోరుచిక్కుడు అంటాం మేమైతే.
ఉమ్.
హే కమాన్ ఇక్కడ. సో ఇవన్నీ కొయ్యాలంటే మన వల్ల కాదు, బట్ ఏంటో ఇష్టము అందుకే చూపిస్తున్నా. గోరుచిక్కుడు, వంకాయలు, బెండకాయలు. అక్కడ మీకు వచ్చి చెరుకు తోట కూడా చూపించాను. కిషోర్ ఇక్కడే ఉండిపోదాం కిషోర్.
ఉండు, ఎవరు వద్దన్నా నేను
నచ్చిన కూరగాయలన్నీ తె తెచ్చుకొని వండుకొని
ఉంటా అంటే హ్యాపీగా ఉండు ఉంటుంది అది.
ఉండిపోదాం కిషోర్ ఇక్కడే. ఒక చిన్న పాక తీసుకొని పాకలో ఉందాం నువ్వు నేను.
ఆకేసి నేనెందుకు నిన్ను ఉంచుతా ఇక్కడే?
నువ్వు
నేను చేస్తా.
వంకాయలు, బెండకాయలు, టమాటాలు, గోరు చిక్కుడు.
కూర గోంగూర బచ్చల కూర కొత్తిమీర కరేపాకు.
చెరుకు తోటలో ద దొంగతనం చేస్తున్న కిషోర్. పట్టుకోండి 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 పట్టుకోండి.
కిందకి లాగాను, ఏళ్ళతో పాటు లాగాను.
అదే వస్తుందా?
అయితే
ఇంగో నాన్న.
అట్లా కాదు, పళ్ళతో లాగాలి,
అదంతా ఏం వద్దులే, ఆహా వద్దును వద్దులే, ముళ్ళు గుచ్చుకుంటే ఆరు దాకా ఉంచేసి.
పళ్ళతో లాగన్నా. అది
అబ్బా
దాన్ని ఎత్తుకురమ్మను, ఎత్తుకురా,
స్వీట్గా ఉందా?
ఆ ముదులు ముదులే బాగుంది.
ఎత్తుకొని రా.
అయిపోయిందిగా.
ఎలా ఉంది? స్వీట్ ఉందా?
ఇది ఎందుకు నాకు?
నాకు రాదు కొరకడం.
ఎంత కష్టపడుతున్నావు.
అదంతా
ఇటు సైడ్ మొగ్గలేదా?
అది ఎండకి అలా అయింది. ఇది ఇది మగ్గింది.
ఇవన్నీ కోసిన వంకాయలు, బెండకాయలు ఇప్పుడు ఇవన్నీ మార్కెట్కి వెళ్ళిపోతాయా?
Morning, early morning.
Early morning.
Subscribe now and press the bell icon. Never miss an update.